నువ్వు ఆ సాయి గారు నువ్వు అట్లా మాట్లాడబాయా ఎవరైనా గెలుపుతాడు దున్న గెలుస్తాడు ఎవరు గెలిచాడు సరే మరి చూద్దాం మరి సరే మంచిదా రామా రా ఉంటా ఉన్నా ఆఫీస్లో రా మరి భయమైంది అది నీకు బాగా నిక్ బల్జి మాట్లాడే దేశం నిమల్కైల రామaje ఏక్తునారు హ వాళ్ళేపు ఎవర న్యూస్ లు గాని వమల న్యూస్ లు వాల్ బల్పు గాని వానే గిల్కినంట వాడు వణు గిల్కిను ఆ సాయి గారిని సాయి వర్షన్ దలే రాధపేట మాట్లాడను మువర్ల మాట్లాడదు బయ్యా ఇలైపెండిరే గెల్కై వరణ గెల్కారు దే దునియలో సర్ అకిస్తా ఉంట్లా యోలు గెల్కియు 50 లో ఉంటారు వంట ఆ గిల్కిను నేను మాట్లాడుతను సరే మరి చూద్దాం మరి సరే మంచివానా రామా రాఫీస్ లో రామా భయమైంది అది నీకు బలిసింది బాగా నీకు బలిచి మాట్లాడేస్తా వాళ్ళు ఎవరు నీలాగా లుచ్చ పనులు చేయలేదు నీలాగా తుచ్చపు పనులు చేయలేదు చేయ భూము వికార్స్ అయిన తెలంగాణ బిడ్డగా కేసీఆర్ గారి రక్తం పంచుకొని పుట్టిన కేసీఆర్ కొడుకుగా చెప్తా ఉన్నా తెలంగాణ కోసం అవసరమైతే చస్తాను తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి నృత్యగాళ్ళ ముందు మాత్రం తల వంచను మా బావ మరుదులకు పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ చేయలేదు మంత్రిగా నేను కౌన్సిల్ లో కూర్చొని కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ లో క్యాబినెట్ లో కూర్చొని నా కొడుకు కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చుకోలేదు లేదా నేను ల్యాండ్ క్రూజర్ కార్లు కొనుక్కోలేదు ఆ పనులు రేవంత్ రెడ్డి గారు ఆయన మంత్రివర్గ సహచరులు ఆ సావు తెలివితేటలు ఆ అవినీతి తెలివితేటలు వాళ్ళకే ఉన్నాయి నేను యాభై లక్షల రూపాయలతో ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి పోయి దొరికిపోయిన దొంగను కూడా కాదు నేను నిఖార్స్ అయిన తెలంగాణ బిడ్డను ఏ పని చేసినా తెలంగాణ కోసం హైదరాబాద్ ప్రతిష్టలు పెంచడం కోసం చేశాను అర పైసా అవినీతి కూడా నేను చేయలేదు చేయబోను సరే ఇవాళ కొంచెం ఉర్రకుండా ఆగలుగుతారా ఇవాళ ఇవాళ కొంతమంది అర్థమయ్యి కాని వాళ్ళు తెలిసి తెలియని వాళ్ళు ఏదో కొంత బురద చల్లి తాత్కాలికంగా మీడియా మేనేజ్మెంట్ ద్వారా రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునే కాంగ్రెస్ వాళ్ళకి నేను చెప్పేది ఒకటే నిజం నిలకడ మీద తెలుస్తుంది మీరు ఇవాళ చల్లే బురద ఎట్టి పరిస్థితుల్లో మా దృష్టి ఏదైతే కేంద్రీకరించబడిందో దాని నుంచి తప్పించలేదు మేము మాట్లాడుతూనే ఉంటాం కోట్లాడుతూనే ఉంటాం గత సంవత్సర కాలంగా విద్యుత్ ఛార్జీలు పెంచవద్దని కొట్లాడింది టిఆర్ఎస్ లగచర్లలో నువ్వు రైతులను జైల్లో పెడితే అడ్డుకున్నది టిఆర్ఎస్ నువ్వు హైడ్రా పేరిట ఇండ్లు కూలగొడితే అడ్డుకున్నది టిఆర్ఎస్ ఆరు గ్యారంటీల అమలు నువ్వు చేయకపోతే ఇలా తీసింది అడిగడుగునా కేసీఆర్ బృందం తప్పకుండా మా దృష్టి మేము మళ్ళీ నువ్వేదో నా మీద కేసు పెట్టి నన్నేదో చేసి దానివల్ల మా పార్టీ క్యాడర్ మా నాయకత్వాన్ని నువ్వు దారి మల్లింపు దృష్టి మల్లింపు దిశగా ప్రయత్నం అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి అది నీ వల్ల కాదు ముమ్మాటికి నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ప్రశ్నిస్తూనే ఉంటాం నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఇది కాదు ఇంకో వంద పెట్టుకో ఇంకో వెయ్యి పెట్టుకో